నమస్తే, దేశం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు భరణి. ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. దేశానికి పట్టుకొమ్మ గ్రామం అయితే ఆ గ్రామాన్ని ముందుండి నడిపే నాయకుడే సర్పంచ్. అలా సర్పంచ్ పదవికి పోటీలో ఉన్న నాయకుడితో మనం ఉన్నాము.
అయితే ఆ గ్రామాన్ని ముందుండి నడిపే నాయకుడే సర్పంచ్. అటువంటి సర్పంచ్ బరిలో అభ్యర్థితో నేటి ముఖాముఖి. ప్రస్తుతానికి మనం నల్గొండ జిల్లా మాడ్గులపల్లి మండలం గండ్రవారిగూడెం గ్రామంలో ఆ గ్రామ సర్పంచ్ అభ్యర్థితో నేటి ముఖాముఖి.
నమస్తే, నా పేరు కర్రా శ్రీనివాసరెడ్డి అండి.
మీ పేరు చెప్పండి.
నూతనంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్న గ్రామాలని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోని ఐదు వందల జనాభా ఉన్నటువంటి గ్రామాలను మొత్తం కూడా గ్రామ పంచాయతీ చేసిన దాంట్లో భాగంగా మా మాడుగులపల్లి మండలంలో ఉన్నటువంటి ఉమ్మడి కుక్కడం గ్రామంలో ఆమ్లెట్ గ్రామం అయినటువంటి గన్నవానిగూడెం గ్రామాన్ని నూతన గ్రామ పంచాయతీగా చేసినందుకు మన ముఖ్యమంత్రి గారికి, మంత్రి మంత్రి గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే సార్, ఇప్పుడు మీరు రాజకీయంలోకి ఎలా వచ్చారు?
రాజకీయాల కంటే నేను చిన్నప్పటి నుంచి కూడా, అంటే ఇక్కడ టెన్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి కూడా నేను ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ నుంచి రావడం అనేది జరిగింది. మరి అదేవిధంగా డిగ్రీలో మిర్యాలగూడ నాగార్జున డిగ్రీ కాలేజీలో ఉన్నప్పుడు కూడా డిగ్రీ కాలేజ్ ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడిగా, కాలేజీ అధ్యక్షుడిగా, అట్లాగే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజీలో చదువుతున్నప్పుడు అక్కడ కూడా నేను విద్యార్థి నాయకుడిగానే పనిచేసుకుంటూ ఇవాళ రాజకీయాల వైపు ఒక ప్రజాసేవకుడిగా ఉండాలని ఒక తపనతో నేను రాజకీయాలకు రావడం అనేది జరిగింది.
మీరు మీ గ్రామానికి సర్పంచ్గా వచ్చిన నాటికి ఇప్పుడు మీ గ్రామ స్థితి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి?
అంటే ఇక్కడ నేను ఇంతకుముందే ఇక్కడ ఉమ్మడి కుక్కడానికి ఉప సర్పంచ్గా ఉండటం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి రైతులకు, ముఖ్యంగా రైతులకు సాగునీరు అందించాలనే ఒక ఉద్దేశంతో మా కుక్కడం పరిధిలో ఉన్నటువంటి సుమారుగా మూడు వందల ఎకరాల్లో పరిధిలో ఉన్నటువంటి కుక్కడం చెరువుని నింపాలని ఒక ఆలోచనతో మేమందరం కూడా నా ఆధ్వర్యంలో ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలోనే మా గ్రామస్తుల సహాయ సహకారాలతోని, ఎమ్మెల్యే సహాయ సహకారాలతోని, ఇక్కడ ఉన్నటువంటి నాయ నాయకుల యొక్క సహాయ సహకారాలతోని మొత్తం కూడా వరద కాలువ ద్వారా వరద కాలువ ద్వారా కానీ అంతకు ముందు మేము నేను ఉప సర్పంచ్ కాకముందు నుంచి కూడా డీ పార్టీ ద్వారా మేము కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పటి నుండి కూడా మేము వరద కాలువ ద్వారా తిరిగినాం. డీ పార్టీ ద్వారా తిరిగి మేము నీళ్ళు తీసుకొచ్చి వాళ్ళ కుక్కడం చెరువులో నీళ్లు నింపడం అనేది జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ వరద కాలువ ద్వారానే మా కుక్కడం చెరువు నిండాలి. ఆ కుక్కడం చెరువు నిండినట్టయితే ఇక్కడ సాగునీరే కాకుండా మరి గ్రామానికి చుట్టూ పది గ్రామాలకు తాగునీరు అంతది, భూగర్భ జలాలు పెరిగి ఇక్కడ సాగునీరు కానీ తాగునీరు కానీ ఇబ్బంది ఉండొద్దనే ఉద్దేశంతో భవిష్యత్తు కాలంలో కూడా నేను సర్పంచ్ అయిన తర్వాత మళ్ళీ కూడా ఇక్కడ వరద కాలువ మీద ఒక తూము పెట్టేయాలని చెప్పి ఆలోచన పగడ్బందీగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ మా ఎమ్మెల్యే గారు భాస్కర్ రావు గారి యొక్క సహకారంతో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులు ఇక్కడ మోషనల్ గాని గారి నా నిమ్మల నవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక లిఫ్ట్ని ఏర్పాటు చేయాలనేది ఒక ప్రణాళిక ఉంది. దానికి తగ్గట్టుగా నేను సర్పంచ్ అయిన వెంటనే నేను ప్రణాళిక తయారు చేసుకొని దాన్ని చేస్తానని చెప్పి మేము అందరికీ కూడా హామీ ఇస్తాను.
ఇప్పుడు అదేవిధంగా మీ యొక్క గ్రామం ఉన్న రోడ్ల సమస్యలు మీరు ఎట్లా తీరుస్తారు? సీసీ రోడ్లు వాటిని సర్పంచ్ గెలిస్తే.
అయితే ఇంతకు ముందున్నటువంటి ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాకుండా ప్రతిపక్ష పార్టీగా ఒక ఎమ్మెల్యే ఎన్నిక కావడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్నప్పుడు కానివ్వండి, మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నప్పుడు కానివ్వండి, అధికారం ఏమో వేరే పార్టీ ఉండేది, ఇక్కడ ఎమ్మెల్యే మాత్రం ప్రతిపక్ష పార్టీగా ఉండి నిధుల వల్ల కొన్ని ఇబ్బందులు జరిగిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు మనకున్నటువంటి అదృష్టం ఏంటంటే కొత్త గ్రామ పంచాయతీగా ఎన్నిక కావడం ఒకటి, రెండోది ఏంటంటే ఇక్కడ మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఇక్కడ సర్పంచి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినట్లయితే ఇక్కడ ఎమ్మెల్యే సహకారంతో, అదేవిధంగా మంత్రి సహకారంతో, ముఖ్యమంత్రి సహకారంతో ఇవాళ అన్ని విధాలుగా రోడ్ల సౌకర్యం ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ భాస్కర్ రావు గారు ఐదు లక్షల రూపాయలు మంజూరయ్యి ఉన్నాయి డబ్బులు. అదేవిధంగా ఇప్పుడు సర్పంచ్ టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ని గెలిపించినట్లయితే నిమ్మల నవీన్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలోనే ఈ సీసీ రోడ్లు మొత్తం కూడా ఒక్క సంవత్సరంలో లోపలనే మురికాలు కానీ సీసీ రోడ్లు కానీ ఇవాళ ఒక సంవత్సరం లోపలనే పూర్తి చేస్తానని చెప్పి నేను హామీ ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఇప్పుడు మీరు గెలిస్తే మీ యొక్క గ్రామంలో శాంతి భద్రతను ఎట్లా నిలబెడతారు?
ఇక్కడ శాంతి భద్రతల విషయానికి వచ్చినప్పుడు సర్పంచ్గా గెలిచిన తర్వాత అందరికీ రాజకీయాలకు అతీతంగా ఒక ప్రజాసేవకుడు మాత్రమే ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ నాకు ఓటేసిరా ఈయన ఓటేసిరా అనేది కాకుండా అందరు ప్రజలు మొత్తం ఒక సర్పంచ్గా భావించేది ఏంటంటే రేపు గెలిచిన తర్వాత ప్రజలందరూ కూడా నా వాళ్ళే అనుకొని ఏదైనా సమస్యలు ఉంటే స్టేషన్ వరకు కూడా కాకుండా ఇక్కడ గ్రామాల్లోనే ఇక్కడ అందరి సమక్షంలో సామరస్యంగా పరిష్కరించేటటువంటి ధోరణిని నేను కల్పిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్న డబ్బు మధ్య రాజకీయం మీద మీ యొక్క ఉద్దేశం చెప్పండి.
అయితే ఇక్కడ అధికారం కోసం ఆరాటం పడుతున్నటువంటి నాయకులకు మాత్రమే అది వర్తిస్తుంది. ఇక్కడ ఎవరైతే ఇక్కడ మొదటి నుండి కూడా ఒక విద్యార్థి నాయకుడిగా ఒక కమ్యూనిస్టు పార్టీ నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తిగా నేను చెప్తున్నాను, ఇవాళ ఎవరైనా ఇక్కడ అధికారం కావాలి, ఈ అధికారం పోతే మేము బతకలేము అనేటటువంటి ధోరణిలో ఇవాళ మద్యం కానీ ఇవాళ డబ్బులు కానీ ప్రవాహాలాగా ఇలా ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ఇక్కడ గతంలో చేసినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఎట్లాంటి అని చెప్పి వాని యొక్క మనోభావాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేయడం అనేది జరుగుతుంది. ఇవాళ మద్యానికో లేకపోతే డబ్బులకో ప్రలోభాలు కారని చెప్పి చెప్తున్నాను. ఒక ప్రజాసేవకుడుగా మాత్రమే ఎవరైతే ఇక్కడ ప్రజాసేవ దృక్పథంతో వచ్చినటువంటి నాయకుడు ఎవరనేది ప్రజలు ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇవాళ డబ్బులకు మద్యానికి లొంగరని చెప్పి నా యొక్క ఉద్దేశం.
ఓకే సార్, అట్లే విధంగా మీ యొక్క గ్రామం ఉన్న స్త్రీలకు మీరు ఎలా చేదురు బాదురు ఉంటారు మీరు గెలిస్తే?
ఇక్కడ ముఖ్యంగా సర్పంచ్ అయిన తర్వాత ఇంతకుముందు కూడా స్త్రీలకు ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా రెండు సమస్యలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మరుగుదొడ్ల సమస్య మరుగుదొడ్ల సమస్య ఇక్కడ ఏంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులు కావచ్చు, ఈ రెండు నిధుల ద్వారా ఇక్కడ ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలోనే మా గ్రామంలోనైతే డెబ్బై శాతానికి పైగా డెబ్బై శాతానికి పైగా మరుగుదొడ్లు పూర్తి చేయడం అనేది జరిగింది. ఇంకా ఇరవై ముప్పై శాతం మరుగుదొడ్లు కట్టాల్సింది. నేను సర్పంచ్ అయిన వెంటనే వాటిని వందకు వంద శాతం నేను మరుగుదొడ్లు నిర్మాణం చేసేటటువంటి బాధ్యత తీసుకుంటా. అట్లాగే ఇక్కడ ఇవాళ గ్యాసులు లేక కొంతమంది గ్యాసులు లేక ఇబ్బంది పడుతూ నైంటీ పర్సెంట్ అందరూ కూడా ఇవాళ మా గ్రామంలో మొత్తం కూడా గ్యాస్ పొయ్యిలతో వంట చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది పొయ్యిల కట్టెలతో చేస్తున్నారు. వారికి కూడా ఈ రెండు సమస్యలు అంటే ఇక్కడ ఏంది మరుగుదొడ్లు, ఇవాళ గ్యాస్, ఈ రెండు మహిళల సమస్యలు. అదేవిధంగా ఈ ఐకేపీ సెంటర్లు అంటే ఇక్కడ వడ్లు కొనే దాంట్లో ఇక్కడ మహిళలు పొదుపు సంఘాల ద్వారా వడ్లు కొనుక్కునే దాంట్లో కూడా నేను ముందుండి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేస్తాను, హామీ ఇస్తాను.
ఓకే సార్, అట్లే విధంగా మీ యొక్క గ్రామంలో ఉన్న యువతకు మీరు ఉపాధి అవకాశం ఎట్లా గెలిపిస్తారు కల్పిస్తారు మీరు గెలిస్తే?
ఉపాధి అవకాశాలంటే ఇక్కడ ఉదాహరణకి ఇవాళ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఉన్నది, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇవాళ మా గ్రామంలో ఉన్నటువంటి ఇవాళ డిగ్రీ చేసి కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకా ఇతర కోర్సు చేసినటువంటి వాళ్ళకు కూడా మేము అందరం కూడా ఇవాళ ఇట్లాంటి కంపెనీల ద్వారా పక్కన ఉన్నటువంటి విశాఖ కంపెనీ కావచ్చు, రెడ్డి ల్యాబ్స్ కావచ్చు కావచ్చు అన్ని కంపెనీల ద్వారా మా యొక్క అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులతో మాట్లాడి వారికి ఉపాధి నేను హండ్రెడ్ పర్సెంట్ కల్పిస్తానని చెప్పి నేను హామీ ఇవ్వడం జరుగుతుంది.
అదే సార్, ఇప్పుడు మీ యొక్క గ్రామంలో మీకు ఎట్లాంటి స్పందన ఉంది గ్రామ ప్రజల మధ్య?
గ్రామంలో అయితే ఇక్కడ సరే ఇక్కడ మద్యానికి, డబ్బులకు, ఇతర ప్రలోభాలకు గురి చేయడం జరుగుతుంది అవతల వైపు వాళ్ళు. దాన్ని కాకుండా ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే ఈ యొక్క వ్యక్తి శ్రీనివాసరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఇవాళ గతంలో ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా అనేక సమస్యలను చేదోడు వాదోడుగా అందరి సామరస్యంగా ఇవాళ పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఈయనకే ఓటు వేయాలనే ఒక ఆలోచనలో మాత్రం ఖచ్చితంగా ఉండని నేను నా యొక్క అభిప్రాయం.
మీరు సర్పంచ్గా గెలిస్తే మీరు ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటారు?
ప్రజలకు నేను సర్పంచ్ గెలిచినా గెలవకపోయినా ఇంతకుముందు ఉప సర్పంచ్గా ఉన్నా నేను ఇరవై నాలుగు గంటలు ప్రజలకే అందుబాటులో ఉన్నాను. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఇవాళ ఎవరు ఫోన్ చేసినా కానీ నేను వెంటనే వచ్చి వాళ్ళ పరిష్కారం అంటే సమస్య ఉంటే ఏ విధంగా పరిష్కారం చేయాలనే ఆలోచనతో నేను ఇరవై నాలుగు గంటలు నేను ప్రజలకు అందుబాటులో ఉంటాను. ఈ గ్రామంలోనే ఉంటాను. ఈ గ్రామంలో ఉండే సమస్యలు మొత్తం కూడా పరిష్కారం చేసేటటువంటి అవకాశం కల్పిస్తానని చెప్పి కోరుకుంటున్నాను.
అదే సార్, ఇప్పుడు మీరు సర్పంచ్ గెలిస్తే మీ యొక్క గ్రామాన్ని తృప్తిగా పరిపాలిస్తారా?
వందకు వంద శాతం మన లక్ష్యం ఒకటే. ఇక్కడ నేను సర్పంచ్ గెలిచిన తర్వాత ఇవాళ కుక్కడం చెరువుకు ఇవాళ తూము పెట్టేయడం నా యొక్క లక్ష్యం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెట్టెకుంట, మా గ్రామానికి సంబంధించినటువంటి తోప్చల శివార్లో ఉన్నటువంటి తెట్టెకుంట ఒక కుంటకు కూడా నేను ప్రత్యేకంగా ఒక తూము పెట్టించి వరద కాలువ ఎప్పుడైతే వస్తుందో ఆ వరద కాలువ ద్వారా తెట్టెకుంటలో కానీ మా కుక్కడం చెరువు ఊర చెరువులో కానీ నీళ్ళు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. అదేవిధంగా ఇక్కడ బావుల దగ్గర పోయేటటువంటి కొన్ని బాటలు కూడా ఉన్నాయి. ఇవాళ మరి కుక్క గన్నవానగూడెం నుండి మర్రిగూడెం పోయే డొంక కావచ్చు, గన్నవానగూడెం నుండి పోయేటటువంటి బుగ్గబాయిగూడెం డొంక కావచ్చు, అదేవిధంగా ఇక్కడ గన్నవానగూడెం నుండి ఇసుకబాయిగూడెం పోయే డొంక కావచ్చు, తెట్టెకుంటకు పోయేటటువంటి బాట కావచ్చు, ఇట్లా అదేవిధంగా కొండ కిందల బజార్ బావుల దగ్గర పోయేటటువంటి బాటలు కావచ్చు. ఇవన్నీ కూడా నేను శాయశక్తుల ఒకటి రెండు సంవత్సరాల్లోనే మా యొక్క ఎమ్మెల్యే గారి సహకారంతో, మా మంత్రి గారి సహకారంతో నేను ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేద్దామని ఒక నా అభిప్రాయం. అదేవిధంగా ఇక్కడ సీసీ రోడ్లు సీసీ రోడ్ల పరిస్థితి ఏంటంటే ఇక్కడ మా ఊళ్ళో ఇంతవరకు కూడా ఒక మీటర్ సీసీ రోడ్డు కూడా లేదు. దానికి కారణాలు కూడా చెప్పాను. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మా ఎమ్మెల్యే గారు ఇవాళ ఆల్రెడీ ఐదు లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. ఈ సర్పంచ్ టీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ని కనుక గెలిపించినట్లయితే ఇవాళ వందకు వంద శాతం ఇవాళ ఒక్క సంవత్సరం లోపలనే సుమారుగా మా గ్రామంలో రెండు కిలోమీటర్ల సీసీ రోడ్లు అవసరం ఉంటుంది. ఆ రెండు కిలోమీటర్ల అవసరం మేరకు ఇక్కడ ఎమ్మెల్యే గారి సహకారంతో నిమ్మల నవీన్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో నేను ఖచ్చితంగా సర్పంచ్గా అయ్యి నేను ఆ సమస్యను పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను న్యాయం చేస్తానని చెప్పి మీ ముందు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీ గ్రామానికి మీరు ఏం కోరుకుంటారు? మీ గ్రా- సందేశాన్ని ఇస్తారు మీ గ్రామానికి?
మా గ్రామానికంటే ఇక్కడ ఇవాళ యువత ఉన్నది, మహిళలు ఉన్నారు.
ఆ.
ఇవాళ విద్య అనేది ముఖ్యంగా ఇవాళ మా గ్రామంలో ఒక పాఠశాల ఉన్నది. ఆ పాఠశాలలో నా వంతుగా నేను ఏంటంటే ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళ కంటే ప్రభుత్వ స్కూల్లే ఇవాళ మంచిగా విద్యను అందిస్తున్నారనే ఉద్దేశంతో నేను ప్రచారం చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న టీచర్లకు కానీ ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకు కానీ నేను అనుసంధానం చేసి ఇక్కడ మన స్కూల్లోనే చదువు చెప్పాలని చెప్పి నేను నా వంతుగా నేను సహకారం చేయడం జరిగింది. అదేవిధంగా వైద్యం, మరి వైద్యం కూడా ఇక్కడ నేను ఎవరైనా ఇక్కడ వేరే వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను అంటే హైదరాబాద్కో లేకపోతే నల్గొండకో ఎక్కడికో వాళ్ళకి అవకాశం ఉన్న దగ్గర కూడా తీసుకెళ్ళి నేను వైద్యపరంగా కూడా నేను సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అట్లాగే ఇక అభివృద్ధి విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఇక్కడ ఏ సమస్య వచ్చినా కానీ నేను ముందుంటానని చెప్పి మీ అందరి సమక్షంలో కోరుకుంటున్నాను.
Okay sir, thank you.
ఆపు, ఆపి చెప్పు.
అందరు ఎట్లా అందుబాటులో ఉంటారు? ఆయన ఎంత మేర గెలిపించుకోవాలనుకుంటున్నారు మీ గ్రామ ప్రజలతోటి? అది చెప్పారు.
మేము ఉన్న నా ఐదు వందల ఓట్లు.
నెంబర్ చెప్పండి. మీ సర్పంచ్ గారిని ఎట్లా గెలిపిద్దాం అనుకుంటున్నారు మీ గ్రామంలో? ఆయనపై ఎట్లాంటి ఉద్దేశం ఉంది? ఆ ఉద్దేశాన్ని మీరు ఎట్లా నెరవేర్చుకోవాలనుకుంటున్నారు?
నా పేరు బొబ్బలి అపర్ణ, మాది ఫస్ట్ వార్డు.
ఉమ్. ఉమ్.
మా మా అమ్మగారు చేస్తున్నారు.
ఉమ్. ఇది పట్టుకుంటారు.
ఇది మేము బలపరిచిన వ్యక్తి శ్రీనివాస్ కర్ర శ్రీనివాస్ రెడ్డి గారు మాకు అందుబాటులో చాలా చక్కగా పనిచేస్తారని ఇంతకుముందుకు ఉప సర్పంచ్గా గాను ఇప్పుడు సర్పంచ్ గాను బలపరచ బలపరచగలుగుతున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కటి మ్యా మ్యాక్సిమం పొదుపు సంఘాలలో కానీ మహిళలకు ఉన్న ప్రతి ఒక్క సమస్యని తన దగ్గరికి తీసుకెళ్ళి మేము పొందు సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నాము.
ఉమ్. సరే. ఉమ్.
మాకు ఇంకా రేషన్ రేషన్ కార్డ్స్ డీలర్స్ దగ్గరికి పోవాలంటే ముసలి వృద్ధు వృద్ధులకు కానీ ప్రతి మహిళలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఉమ్.
ఇంతకుముందుకు కుక్కడం కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే మేము నడిచిపోవాల్సిన సమస్యలు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు మా ఊర్లో కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడుతుంది కాబట్టి మా ఊర్లో చాలా వరకు వృద్ధులకు సమస్యలు లేకుండా మేము మహిళలకైనా వృద్ధులకైనా చాలా సమస్యలు లేకుండా పరిష్కరించాలనుకు అనుకుంటున్నాం.
ఉమ్. ఆ- అనుకుని మీ సర్పంచ్ గారు అట్లా చేస్తారా?
ఇంకా ఆగుతాము, మేమైనా అందుబాటులో ఉండి చేయగలుగుతుంటాము.
ఉమ్. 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 ఉమ్.
మా ఊర్లో ఇంకా వంట గ్యాస్ ఒకటి సమస్య చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు తీరిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇంకా ఉన్న వాళ్ళకైనా ఇప్పించగలుగుతాము. కొత్తగా రేషన్ కార్డ్స్ అయినా ఇంకేమైనా ఊళ్ళో సమస్యలు ఉంటే నిర్వహించ చెప్తున్నాను కదండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాము.
ఉమ్. ఎంత మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు మీరు? ఉమ్. ఉమ్.
ఇక.
సర్పంచ్ అభ్యర్థిని గారు మీరు ఏ విధంగా బలపరచాలనుకుంటున్నారు? మీరు వార్డు నెంబర్ కాబట్టి.
నేను కొన్ని నాలుగు అంశాలు చెప్పేస్తా, పెద్దగా నేను మాట్లాడదలుచుకోలేదు.
ఉమ్. ఉమ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ కోసం చాలా ఉద్యమాలు చేశారు.
ఉమ్. ఉమ్.
మన కేసీఆర్ గారు ఏది చేసైనా సరే ఖచ్చితంగా తెలంగాణ తెచ్చుకుంది, Number one.
ఉమ్.
Number two, మన నియోజకవర్గంలో ఎప్పుడైనా సరే అపోజిషన్ అవుతుంది మన మన గ్రామం పార్టీకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు డెవలప్మెంట్ కోసం ఏంటంటే తెలంగాణ వచ్చింది కదా, అక్కడ ఇక్కడ మొత్తం వేరే పార్టీ ఎమ్మెల్యే స్థాయిలో అపోజిట్ ఉంటుంది.
అవును. ఉమ్.
అది ఇప్పుడు ఏం జరుగుతుందంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇట్లా మన డెవలప్మెంట్ కోసం మన టీఆర్ఎస్లోకి రావడం జరిగింది.
ఉమ్.
అదేవిధంగా మన దగ్గర ఏం జరుగుతుందంటే ఇంతకుముందు ఉన్నటువంటి కుక్కడ గ్రామ పంచాయతీలో మనకి ఇట్లా అన్యాయం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మన కేసీఆర్ పెట్టినటువంటి గ్రామ పంచాయతీలు ఏర్పాటైన దాంట్లో గండ్రవాణి కూడా ఒకటి.
ఉమ్.
దీని డెవలప్మెంట్ కోసం మనం ఏం అనుకుంటున్నాం అంటే అక్కడి నుంచి కాంగ్రెస్ నుంచి గెలిచి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ల కంటే మనం అనేది ఏంటంటే రాష్ట్రంలో మన ఎమ్మెల్యే గారు ఉండరు, రాష్ట్రంలో తెలంగాణ ఉంది, ఇక్కడ తెలంగాణ ఉంది, మన ఊళ్ళో అయితే తెలంగాణ అయితే మన డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి నా ఊరు
ఉమ్. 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 మీ సర్పంచ్ గారు ఎట్లా డెవలప్ చేస్తారు అనుకుంటారు?
మన సర్పంచ్ గారు ఇక్కడ రాష్ట్రంలో ఇక్కడ మన ఎమ్మెల్యే స్థాయిలో టీఆర్ఎస్ ఉంది కాబట్టి మన దగ్గర డెవలప్మెంట్ కావాలంటే ఒక శ్రీనివాస్ రెడ్డి మాత్రమే చేయగలడు.
ఉమ్. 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 టీఆర్ఎస్.
ఇక్కడ అధికారం ఉన్న పార్టీ ఉంటేనే మన డెవలప్మెంట్ అవుతుంది అనేది ఆయన ఆలోచన.
ఉమ్. ప్రజలకు ప్రజలకు అందుబాటులో ఉంటాడా? ఉమ్.
దాంట్లో భాగంగా మన దగ్గర ఉన్న ఎనిమిది వార్డు నెంబర్ ఉన్నాయి, దాంట్లో మూడు మా మిస్సెస్ వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా అభ్యర్థిని బట్టి ఆయన ఆయన ఆలోచనల మేరకే మనం ఇళ్ళకు ఇట్లా ఉండడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన చెప్పినటువంటి మాటలకి ఎలాంటి డోకా లేదు, మొత్తం ఆయన చెప్పేసాడు.
ఉమ్.
అది నైంటీ నైన్ పర్సెంట్ అవుతుంది.
ఉమ్.
ఆయన ఎట్లా చెప్తే అట్లా నరకంగా నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే. మీ యొక్క సర్పంచ్ అభ్యర్థి మీరు ఎట్లా బలపరుద్దాం అనుకుంటారు?
మేము కర్ర శ్రీనివాసరెడ్డి గారు ఒక మంచి వ్యక్తి, ఉన్నత విద్యావంతుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ సమస్య వచ్చినా ముందుండే నాయకుడు కర్ర శ్రీనివాసరెడ్డి తప్ప ఎరగాలు ఎవరు లేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు గండ్రవారిగూడెం డెవలప్మెంట్ కావాలంటే ఓన్లీ శ్రీనివాస రెడ్డి గారే.
ఉమ్.
ఎందుకంటే అధికార పార్టీ, అధికార పార్టీ వస్తేనే ఈరోజు డెవలప్మెంట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ పార్టీ వస్తే కాదు.
ఉమ్. మీ యొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చగలుగుతారా మీ సర్పంచ్ గారు?
ఖచ్చితంగా తీర్చిదిద్దారని నాకు నమ్మకం ఉంది.
ఉమ్. అందరికి అందుబాటులో.
ఎందుకంటే ఎప్పుడు పదవి ఉన్నా లేకున్నా ప్రజల సమస్యలు ఎప్పుడు ముందు ఉంటాడు.
ఉమ్. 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 అందుబాటులో ఉండి.
ఖచ్చితంగా నమ్మకం ఉంది, చేస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే వాళ్ళు
పట్టే ఉండదు దగ్గర కూర్చోదు.
మన సూది
పెద్దగా.
ఏటి మోకాలు పెట్టింది నవ్వుతలేరు.